వినియోగదారుల్లో హక్కులు, బాధ్యతలపై అవగాహన కల్పించడంలో భాగంగా జిల్లా పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఎస్కేవిటి ఇంగ్లీష్ మీడియం పాఠశాల నుంచి గంధం గనిరాజ్ సెంటర్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా పౌర సరఫరాల అధికారి వి పార్వతి ర్యాలీని ప్రారంభించి వినియోగదారులతో ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, వినియోగదారుల రక్షణ చట్టం 2019 ద్వారా కల్పించిన హక్కులను ప్రతి వినియోగదారుడు తెలుసుకొని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అక్రమ వ్యాపార విధానాలు, మోసపూరిత ప్రకటనలకు లోను కాకుండా నాణ్యమైన వస్తువులు, సేవలనే కొనుగోలు చేయాలని పేర్కొన్నారు. జాతీయ వినియోగదారుల దినోత్సవం 2025 సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో వినియోగదారుడినైన నేను కొనుగోలు చేసిన ప్రతి వస్తువుకు బిల్లు తీసుకోవడం, ఎంఆర్పి కంటే అధిక ధర చెల్లించకపోవడం, లేబుల్పై పేర్కొన్న నాణ్యత, పరిమాణం, ధర, స్వచ్ఛత వంటి అంశాలను పరిశీలించడం, ఉత్పత్తులను ఎంచుకోవడం వంటి అంశాలపై విద్యార్థులు ప్రమాణం చేశారు. లోపభూయిష్ట వస్తువులు, పేలవమైన సేవలు, వినియోగదారుల దోపిడీపై అవసరమైతే వినియోగదారుల కమిషన్ను ఆశ్రయిస్తామని ప్రతిజ్ఞ చేశారు. వినియోగదారుల దినోత్సవం సందర్భంగా డిసెంబర్ 24న ఎస్కేవిటి ఇంగ్లీష్ మీడియం పాఠశాల ఆవరణలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో జాతీయ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా ముగింపు సభను నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ ముగింపు సభకు జిల్లా జాయింట్ కలెక్టర్ why Megha Swaroop అధ్యక్షత వహించనున్నారని, వినియోగదారుల హక్కులు, బాధ్యతలపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆమె తెలియజేశారు. ఈ ర్యాలీలో లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ ప్రసాద్ కుమార్, జిల్లా వినియోగదారుల రక్షణ మండలి సభ్యులు గొట్టుముక్కల అనంతరావు, ASO M Naganjaneyulu, head master MVM Subrahmanyam, DSO సిబ్బంది సుజాత, సురేష్, ఎస్కేవిటి ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మనకు ప్రతి సంవత్సరం కూడాను డిసెంబర్ 24న నేషనల్ కన్జ్యూమర్ డే, వినియోగదారుల దినోత్సవం అనేది జరుపుకుంటాము. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మొట్టమొదటిసారిగా 1986లో కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది పార్లమెంటులో డిసెంబర్ 24న చట్టంగా రూపొందించబడింది. దాన్ని పురస్కరించుకొని మనము ప్రతి సంవత్సరం డిసెంబర్ 24న ఈ నేషనల్ కన్జ్యూమర్ డే జరుపుకుంటాము. తర్వాత 1986 చట్టంలో మార్పులు వచ్చి 2019లో కొత్తగా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ రూపొందించబడింది. అయితే మనకు ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వినియోగదారుడు ఎంత కొంత మూల్యం చెల్లించి వస్తు సేవలను కొనుగోలు చేస్తారు. అయితే ఆ వస్తు కొనుగోలు చేసిన సందర్భంలో మనకు వినియోగదారులు అనేక రకాలుగా మోసపోతుంటారు. అందుకనుక ఆ మోసపోయిన పక్షంలో వినియోగదారుడు ఎవరిని ఆశ్రయించాలి, అసలు వినియోగదారుల హక్కులేంటి, మన వస్తువులను ఎంచుకునే హక్కు, భద్రత హక్కు, సమాచారం పొందే హక్కు, ఇలా మనకి వినియోగదారుల రక్షణ చట్టము అనేక హక్కులను మనకి 7 హక్కులను ప్రతిపాదించడం జరిగింది. ఆ హక్కుల గురించి వినియోగదారులకు అవగాహన పెంపొందించడం కోసము డిసెంబర్ 24ని పురస్కరించుకొని మనము ఒక వారం రోజుల పాటు ఈ వారోత్సవాలు జరుపుకుంటాము. ఇందులో భాగంగా ఈరోజు మనము శ్రీ కందుకూరి వీరేశలింగం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నుంచి మనం ర్యాలీగా వెళ్తున్నాము. ఈ అవగాహన పెంపొందిస్తాము. అలాగే ఈ సంవత్సరం యొక్క వినియోగదారుల దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డిజిటల్ వ్యవస్థ ద్వారా సమర్థవంతమైన మరియు సత్వర న్యాయ పరిపాలన అందించడం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు అన్నీ కూడాను మనకి ఫిజికల్గా కాకుండా ఆన్లైన్లోనే మనం కంప్లైంట్ బుక్ చేసుకుంటాము, ఆన్లైన్లోనే సమస్యకు పరిష్కారము, ఆన్లైన్లోనే మనకి న్యాయ పరిహారం పొందే హక్కు, నష్టపరిహారం పొందే హక్కుని ఈ వినియోగదారుల పరిరక్షణ చట్టం అనేది మనకి కలుగజేస్తుంది. కాబట్టి ఇందులో భాగంగా మనము రేపు డిసెంబర్ 24న కూడాను ఇదే హై స్కూల్లో మనము డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. దీన్ని పురస్కరించుకొని మనము మన జిల్లాలోని అన్ని స్కూళ్ళల్లో మరియు జూనియర్ కాలేజెస్లో కాంపిటీషన్స్ ఎలక్యూషన్ అండ్ ఎస్సే రైటింగ్లో పెట్టడం జరిగింది. వారిలో ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ విన్నర్స్కి రేపు మనము ఈ సెలబ్రేషన్స్లో మనము క్యాష్ ప్రైజ్ అనౌన్స్ చేయబోతున్నాము. అలాగే మనము చాలా స్కూళ్ళల్లో కూడాను వివిధ లైన్ డిపార్ట్మెంట్స్, లీగల్ మెట్రాలజీ కానీ, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కానీ, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఈ వినియోగదారుల హక్కుల గురించి, వినియోగదారులు ఏ రకాలుగా మోసపోతున్నారు అనేది వాళ్ళకి అవగాహన పెంపొందించే భాగంగా అన్ని స్కూళ్ళల్లో కూడాను ఈ అవగాహన సదస్సులు మేము ఏర్పాటు చేయడం జరిగింది.